తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేములవాడ రాజరాజేశ్వరి మున్నూరు కాపు నిత్యాన్న సత్రము మనకు భవన నిర్మాణంలో సహకరించిన దాతలు, దానికి సహకరించిన డైరెక్టర్లు, సెక్రటరీలు, ఉపాధ్యక్షులు, ఆర్గన్ సెక్రటరీలు, మరి ప్రజాప్రతినిధులు, ఆ రోజు పది సంవత్సరాల క్రితము మనకు పద్మవిభూషణ్ ఇప్పుడు అవార్డు గ్రహీత మాజీ రాజ్యసభ సభ్యులు, టూరిజం మినిస్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా సుమారు ఇరవై ఐదు వేల మందితోనే ఆ రోజు భూమి పూజ కార్యక్రమం మనకు మన భవన ప్రారంభోత్సవము మనం చేసుకున్నాము. అంత ముందుకు మూడు సంవత్సరాల క్రితము మా నాన్నగారు కొండ రాములు, మరి వారి దంపతులు, మా అమ్మగారు, మరి మా ట్రస్ట్ సభ్యులు, మన అక్కడ వేములవాడలో ఉన్న కురాల కొమరయ్య, మల్లేశం, బొందెల నర్సయ్య, ఆయిల్వేని నర్సయ్య, కొండ కనకయ్య, మరియు క్రీశేషులు గౌరవ అధ్యక్షులు బొమ్మ వెంకటేశ్వర్లు, మరి ఇంకా దానిలో పాల్గొన్న ఆ రోజు అన్ని జిల్లాల నుంచి ట్రస్ట్ సభ్యులుగా ఇరవై నాలుగు మంది ఉన్నారు. దానిలో వరంగల్ జిల్లా నుంచి కటకం పెంటయ్య గారు, బండి కుమారస్వామి గారు, మన వంచని సమ్మయ్య గారు, కరీంనగర్ నుంచి బొమ్మ రాధాకృష్ణ గారు, వైద్య రాజమల్లయ్య గారు, చల్లా హరిశంకర్ గారు, మరి హైదరాబాద్ నుంచి మంగళ లక్ష్మణ్ గారు, ఈసంపల్లి వెంకటేశ్వర్లు గారు, కొండా లక్ష్మణ్ గారు, ఇంకా నిజామాబాద్ నుంచి బాదిరెడ్డి జగన్ మరియు గడియల రాములు, చెన్నారెడ్డి గారు, దాదాపుగా ఇరవై నాలుగు మంది ట్రస్ట్ సభ్యులు ఉన్న ఈరోజు రాజరాజేశ్వర మున్నూరు కాపు నిత్యాన్న సత్ర భవనము మనం ఆ రోజు చిరంజీవి గారు చేతుల మీదుగా భవనం ప్రారంభోత్సవం చేసుకున్నాము. మరి చిన్నజీఆర్స్ వారి చేతుల మీదుగా అన్నదాన అప్పుడు అన్నదానము ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఏ లోటు లేకుండా దాదాపుగా మనం పది సంవత్సరాలు పూర్తయి పదకొండవ సంవత్సరంకు ఏది ఫిబ్రవరి నాలుగు తారీఖు నాడు మనము వార్షికోత్సవము చేయాలని ట్రస్టు తీర్మానం మేరకు మనకు ఆదివారం రోజున ఉదయం పది గంటలకు మనము సత్ర నిర్మాణంలో పాల్గొన్న దాతలకు మరియు దానికి సహకరించిన డైరెక్టర్లు, ఉపాధ్యక్షులు, సెక్రటరీలు, ఆర్గనైజ్ సెక్రటరీలు, మరి ఇరవై నాలుగు మంది ట్రస్ట్ సభ్యులు, మరి ఇదివరకు పాల్గొన్న భూమి మన భవన ప్రారంభోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకరణ గారు అప్పుడు ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి అప్పుడు ఎంపీగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు బీసీ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. మరి అప్పుడు ఆ ప్రారంభోత్సవంలో పాల్గొన్న అప్పుడు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు మరి ఆ రోజు మంత్రిగా ఉన్నారు. దాని తర్వాత మరి ఈరోజు IT మినిస్టర్గా ఉన్నారు.
ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు, అప్పుడు ప్రజాప్రతినిధులు ఎంతోమంది పాల్గొని ఆ రోజు ఘనంగా మనము ప్రారంభ భవన నిర్మాణం ప్రారంభోత్సవం చేసుకున్నాము. మరి దాని తర్వాత పదకొండవ వార్షికోత్సవము సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులకు, మరి భవన నిర్మాణ దాతలకు, దానికి సహకరించిన దాతలందరికీ కూడా నేను పదకొండవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజరాజేశ్వర స్వామి భక్తులు మరి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నాలుగు తారీఖు నాడు ఉదయం పది గంటలకు వేములవాడకు విచ్చేసి మన స్వామివారిని దర్శనం చేసుకొని ఏదైతే ఆ వార్షికోత్సవ వేడుకలను ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను అందరికీ కూడా కలవాలనుకున్నాను. ఈ నెల రోజుల నుంచి ప్రతి ఒక్కరిని దగ్గరుండి ఇన్వైట్ చేయాలనుకుని కూడా కార్డ్స్ కొట్టించి కూడా నేను పంచలేని పరిస్థితిలో మనం ఈ మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కోసము ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారు పిలిచి మరి మీరందరూ రండి అని వారికి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడము, కార్పొరేషన్ గురించి తిరగడము వలన నేను ప్రతి ఒక్కరు కూడా నేను ఇన్వైట్ చేయలేక మీ అందరిని కూడా నేను ఈ ప్రైమ్ నైన్ టీవీ మన ఛానల్ ద్వారా మరి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా ద్వారా, పేపర్స్ ద్వారా మరి మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. దయచేసి నేను ఒక అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా కాకుండా ఒక సేవకుడిగా, మీ ఇంట్లో బిడ్డగా మీ అందరికీ కూడా నేను ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వేములవాడకు ఫిబ్రవరి నాలుగు తారీఖు ఆదివారం ఉదయం పది గంటల వరకు విచ్చేసి ఆ పదకొండవ వార్షికోత్సవ వేడుకలను మనకు ఘనంగా మీరు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరు కూడా నేను కోరుకుంటున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.